ఒత్తిడిని ఎప్పుడూ పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు. ఇది ఇప్పుడిప్పుడే పొగ త్రాగడం, ఆల్కహాల్ త్రాగడం వంటి తీవ్రమైన అంటువ్యాధిలాగానే ప్రబలమవుతున్నది. చాలా రోజులుగా రుణాల కోసము ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితోనూ ఓర్పుగా ఉండాలి. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. ఈ రోజు మీ అటెన్షన్ ని కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు. ఈ రోజు మీ తండ్రిగారితో మీరు స్నేహభావంతో మాట్లాడతారు. మీ సంభాషణలు ఆయన్ను ఆనందానికి గురిచేస్తాయి. ఒత్తిడిని ఎప్పుడూ పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు. ఇది ఇప్పుడిప్పుడే పొగ త్రాగడం, ఆల్కహాల్ త్రాగడం వంటి తీవ్రమైన అంటువ్యాధిలాగానే ప్రబలమవుతున్నది. చాలా రోజులుగా రుణాల కోసము ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితోనూ ఓర్పుగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆరోగ్య శరీరం మరియు మనస్సు కోసం మీ జేబులో సమీపంలోని వస్త్రంలో పసుపు గుడ్డని ఉంచండి. పసుపు రంగు ఒక గొప్ప మానసిక స్థితిని పెంచేది.